శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ ఉత్సవాలకు ప్రధాని Narendra Modi, C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్, క్రికెటర్ సచిన్, అలాగే హీరోయిన్ ఐశ్వర్యరాయ్ కూడా హాజరయ్యారు. ముందుగా ప్రశాంతి నిలయానికి చేరుకున్నటువంటి మోదీ సాయి కుల్వంత్ హాల్లో సత్యసాయి మహాసమాధిని దర్శించుకున్నారు. అనంతరం బాల జీవితం అలాగే బోధనలు, సేవల స్మారకార్థంగా రూపొందించినటువంటి వంద నాణెం అలాగే నాలుగు తపాలా బిళ్లలను కూడా ప్రధాని ఆవిష్కరించారు. తెలుగులో సత్యసాయి జయంతోత్సవాల్లో పాల్గొనడం తన అదృష్టమని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. బాబా బోధనలు లక్షల మందికి కూడా మార్గం చూపాయని, అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు, ఇదే ఆయన నినాదమన్నారు. తాగునీరు, వైద్యం, విద్య వంటి రంగాల్లో విశిష్ట సేవలు అందించారని సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. puttaparthi పవిత్ర భూమిలో ఏదో మహత్తు ఉందనన్నారు. ఇక సత్యసాయి సంస్థలన్నీ కూడా ఇలాగే ప్రేమను పంచుతూ వర్ధిల్లాలని మోదీ ఆకాంక్షించారు.
సాయిరామ్. అందరూ మహానుభావులు అందరికీ వందనములు. साथियों, आज इस पावन भूमि puttaparthi में आप सभी के बीच उपस्थित होना मेरे लिए एक भावात्मक और आध्यात्मिक अनुभव है। मुझे कुछ देर पहले बाबा की समाधि पर श्रद्धा सुमन अर्पित करने का अवसर मिला। उनके चरणों में नमन करना, उनका आशीर्वाद प्राप्त करना, ये अनुभव हमेशा हृदय को भावनाओं से भर देता है। साथियों, श्री सत्य साई बाबा का यह जन्म शताब्दी वर्ष हमारी पीढ़ी के लिए सिर्फ एक उत्सव नहीं, यह एक दिव्य वरदान है। आज भले ही वे हमारे बीच दैहिक स्वरूप में नहीं है, लेकिन उनकी शिक्षा, उनका प्रेम,
उनकी सेवा भावना आज भी करोड़ों लोगों का मार्गदर्शन कर रही है।
एक सौ चालीस से ज्यादा देशों में लाखों जीवन नए प्रकाश, नई दिशा और नए संकल्प के साथ आगे बढ़ रहे हैं। साथियों, श्री सत्य साई बाबा का जीवन वसुधैव कुटुंबकम का जीवन स्वरूप था, इसलिए उनका ये बर्थ सेंटिनरी वर्ष हमारे लिए यूनिवर्सल लव, पीस और सर्विस का महापर्व बन गया है। हमारी सरकार का सौभाग्य है कि आज इस अवसर पर सौ रुपये का स्मृति सिक्का और डाक टिकट भी जारी किया गया है। इस सिक्के।
ప్రేమ, సేవ, ప్రశాంతత, పరిష్కారానికి బాబా ప్రతిరూపమని సీఎం చంద్రబాబు అన్నారు. Love all, serve all, help ever, heart never అనేది సత్యసాయి చూపినటువంటి దారి అని చెప్పుకొచ్చారు. విశ్వశాంతి, విశ్వ సౌభాగ్యం, సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారని ఈ సందర్భంగా చంద్రబాబు గుర్తు చేశారు. భగవాన్ నడిచినటువంటి ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు జరుపుకుంటున్నామని తెలియజేశారు. మానవ సేవే మాధవ సేవ అని కూడా ఆయన నమ్మే దాన్ని కూడా బోధించారని తెలియజేశారు. ఇక దాన్ని ఆచరించారని, అలాగే ఫలితం కూడా చూపించారన్నారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు.
ఈ భూమిపై మనకు తెలిసిన, మనం చూసిన దైవ స్వరూపం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ప్రేమ, సేవ, ప్రశాంతత, పరిష్కారానికి బాబా ప్రతిరూపం. Love all, serve all, help ever, hurt never. ఇది సత్యసాయి మనకు చూపించిన దారి. విశ్వశాంతి, విశ్వ సౌభాగ్యం, సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు. భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు, ఆచరించారు, ఫలితం చూపించారు. One religion, that is love. One language, that is heart. One caste, that is humanity. One law, that is duty. One God, that is omnipresent అని చెప్పిన వ్యక్తి సాయిబాబా గారు. ఈ భూమి.
ఇక ప్రపంచానికి వెలుగునిచ్చే అరుదైన ఆధ్యాత్మిక శక్తి సత్యసాయి అని A P deputy C M Pawan Kalyan అన్నారు. అత్యంత వెనుకబడిన అనంతపురం జిల్లాలో ఆయన పుట్టడం ప్రత్యేకమైనటువంటి ఆనందాన్ని కలిగిస్తుందన్నారు. విదేశాల్లో చాలామంది కూడా సత్యసాయి భక్తులను చూశారన్నారు. సామాన్యుడికి తాగునీరు అందివ్వాలని సత్యసాయి ఆలోచించారు. ఇక జల్ జీవన్ మిషన్ తరహాలో ఏర్పాట్లు చేశారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
గారి గురించి, గొప్పతనాన్ని గురించి మన దేశస్తుల కంటే విదేశీయులు ఎక్కువ చెప్తారు ఆయన గురించి. కొన్ని సందర్భాలు ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక ఒక ముప్పై సంవత్సరాల క్రితం చైనీస్ ఇళ్లలో చూశాను సత్యసాయిబాబా గారి ఫోటోగ్రాఫ్. అలాగే ఒక హాలీవుడ్ యాక్టర్ స్టీవెన్ సిగాల్ అని చాలా సంవత్సరాల క్రితం, దాంట్లో క్లోజ్ టు ఒక ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటా, చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి, మా అన్నయ్య చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి నేను బాబా గారిని కలవాలి అని చెప్పి ఇక్కడ బెంగళూరులో ల్యాండ్ అయ్యి ఆయన ఇక్కడ ఫ్లైట్కి ఆయనకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకుని వెళ్తే నాకు చాలా ఆశ్చర్యం కలిగేది. ఒక గొప్పతనం, ఒకరి గొప్పతనం, ఒకరి తేజస్సు ఎలా తెలుస్తుందంటే ఎలా వెళ్ళి దీని గురించి నేను అనుకుంటా ఉండేవాడిని.
బాబా గారిది వెలిసింది భారతదేశంలో అత్యంత వెనుకబడ్డ జిల్లా అనంతపురం, రాయలసీమలోని అనంతపురం జిల్లా. ఆయన పుట్టుక కూడా అత్యంత వెనుకబడ్డ జిల్లా, నీటికి కూడా కొరత ఉండే జిల్లా, వలసలు వెళ్ళిపోయే జిల్లా. అలాంటి జిల్లాను ఎంచుకున్నారు ఆయన జన్మకు కూడా. అందుకని అలాంటి జన్మ తీసుకున్నాడంటే మహానుభావులే తీసుకోగలరు. ఒక నలభై సంవత్సరాల క్రితం ఎవరైనా ఊహించుకోగలమా? దేశ విదేశాల నుంచి చాలామంది భక్తులు, విదేశీయులు అందరూ వచ్చి దీని అభివృద్ధికి పాటుపడతారని. సో ఒక ఆధ్యాత్మిక తేజస్సు, విశ్వ ప్రేమ ఉన్న వ్యక్తుల వల్ల ఇది సాధ్యం. అలాంటి వ్యక్తుల కోసం ప్రత్యేకించి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ఇష్టమైనది ప్రజలందరికీ కనీసం ఒక యాభై లీటర్ల నీళ్లు ఇవ్వాలి, అది రక్షిత మంచినీరు ఇవ్వాలి. అలాంటి పథకం ఒక యాభై లీటర్ల నీళ్లు కనీసం ఇవ్వాలి అనేది ఒక వ్యక్తికి ఆ సంకల్పం నరేంద్ర మోదీ గారు దీన్ని ముందుకు తీసుకొచ్చారు. ఒక ప్రభుత్వ పరంగా దీన్ని ప్రధానమంత్రి గారు తీసుకొస్తే, ఒక ఆధ్యాత్మిక గురువుగా ఏ ప్రభుత్వం ఆలోచించినప్పుడు, ప్రభుత్వాలే దీని గురించి సగటు వ్యక్తికి నీరు ఎలా అందించాలనుకున్నప్పుడు దాన్ని ఆలోచించింది సత్యసాయిబాబా గారు ఆలోచించారు. సత్యసాయిబాబా గారి గురించి, గొప్పతనాన్ని గురించి.
ప్రశాంతి నిలయం ప్రశాంతతకు ఆలయం. ఇక్కడి వచ్చినప్పుడల్లా కూడా బంగారు అని బాబా తనను పిలిచినట్లుగా అనిపిస్తుందని మంత్రి లోకేష్ అన్నారు. ఇది కేవలం వేడుక కాదని లోతైన దైవిక కృతజ్ఞత క్షణమని అన్నారు. ప్రేమ, సేవ, శాశ్వతమైనటువంటి విలువల ద్వారా మానవాళిని మార్చినటువంటి వందేళ్ల పవిత్ర ప్రయాణమని ఆయన గుర్తు చేశారు.
Today is not merely a celebration. It is a moment of deep and divine gratitude. A hundred years of a sacred journey that transformed humanity through love, service, and eternal values. Prashanti Nilayam ప్రశాంతతకు ఆలయం. ఇక్కడికి వచ్చినప్పుడు బంగారు అని బాబా గారు నన్ను పిలిచినట్టు అనిపిస్తుంది. మనసులో ప్రేమ ఉన్నంత వరకు భగవాన్ సాయి సత్య బాబా మన మధ్యలోనే ఉంటారు. శ్రీ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొంటాం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మనం నిజం మాట్లాడితే సత్యబా సత్యసాయి బాబా మన మధ్యలో ఉంటారు. భగవాన్ చెప్పినట్లు సేవే మన కులం, సమానత్వమే మన మత్వం. Hands that help are not holier than are holier than lips that pray. Sathya Sai చెప్పిన Love all, serve all, help ever, hurt never మనందరం ఆదరంగా తీసుకోవాలి. My life is my message అని ఆయన జీవితాన్నే మనకు పాఠంగా నేర్పారు సత్యసాయి. From a humble village rose a divine mission that today stands as a global beacon of spirituality and service. His life and teaching continue to uplift millions across continents, cultures, faith, and age groups. Today is not merely a celebration.